Welcome to Aruna's kitchen. Hi అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడులా వంటలు అయితే కాదండి. ఈరోజు కొత్తగా మీకైతే నాకు వచ్చిన ఐడియాని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు నేను మా ఇంట్లో ఉన్న వాటితోనే baby pillow ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేస్తాను. చూడండి, ఇది వచ్చేసి మా పాపకి స్వెటర్కి వచ్చిన ప్యాంట్ అండి. ఇప్పుడు చిన్నపిల్లలకి స్వెటర్ కొంటే ప్యాంట్ కూడా వస్తుంది కదా, అదనమాట. అదైతే చాలా స్మూత్గా మెత్తగా బౌన్సీగా ఉంది. దాన్ని అసలు అట్లా వదిలేయడం నాకైతే నచ్చలేదు. దీన్ని ఏదో ఒకటి చేయాలనేసి అయితే అనుకున్నాను. ఇది అసలు తెచ్చిన కాంచి ఈ ప్యాంట్ అసలు ఒకసారి కూడా యూజ్ చేయలేదన్నమాట. సరే దీన్ని ఏదైనా చేద్దామన్న ఐడియాతో నేనైతే పిల్లో చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆ ఐడియాని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకోండి, మన పాత టవల్స్ ఉంటాయి కదా, పిల్లలకి మనం వాడతాం కదా చిన్నప్పుడు, అవి కూడా మెత్తగా ఉంటాయి. ఆ టవల్స్ని యూస్ చేసుకొని ఇప్పుడు నేనైతే పిల్లో రెడీ చేస్తున్నాను మా పాప కోసం. మీరు దీన్ని మీ మీ ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇదనే కాదు, మీకు అందుబాటులో ఉన్న వాటితో మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు స్వెటర్ ప్యాంట్కి వచ్చేసి కాళ్ళ దగ్గర ఒక కుట్టు వస్తుంది కదా, అది మనం తీసేసుకోవాలి. తీసేస్తే మనకి స్వేర్గా వస్తుంది. దాన్ని పిల్లోలాగా చేసుకొని ఇంకా చుట్టూ నేనైతే ఇట్లా సూత్తో కుట్టేసుకుంటున్నాను. మిషన్తో కుట్టట్లేదండి, ఇది ఉలెన్ కదా, మిషన్ మీద అంత పర్ఫెక్ట్గా రాదు, అందుకనేసి. ఇంకోండి, ఎలాస్టిక్ దగ్గర కూడా నేను స్టిచ్ చేస్తాను. ఆ ఎలాస్టిక్స్ని తీయడం అదేం చేయలేదన్నమాట. మొత్తం చుట్టూ కుట్టేసుకున్నాక వన్ సైడ్ వదిలేసి చుట్టూ కుట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందాకలు చూపించిన టవల్స్ క్లాత్లు ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడు నేను ఇందులో పెట్టేసుకొని పిల్లోలాగా రెడీ చేసేసుకుంటున్నాను. ఇదైతే చాలా బాగుంది. ఇప్పుడు మనకి పిల్లలకి కాబట్టి కొంచెం ఎత్తుంటే చాలండి, మరి అంత లావుగా పిల్లో ఏం అవసరం లేదు, బేబీస్ కదా. మీకు కావాల్సినట్టుగా మీరు చేసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరింట్లో ఇట్లాంటి క్లాత్స్ ఉంటూనే ఉంటాయి. ఎవరికొకరికి ఈ వీడియో యూస్ అవుతుంది అనేసి నేనైతే చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఈ టవల్స్ని ఇందులో దీనిలో పెట్టేసి ఇంకా మిగతా వన్ సైడ్ కూడా ఉంది కదా, దాన్ని కూడా క్లోజ్ చేసేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. అసలు మనం చేత్తో కుట్టుకున్నామని కూడా తెలియదండి, అంత నీట్గా నేను దీన్ని అయితే రెడీ చేసేస్తున్నాను. ఏదైనా మన ఐడియాని బట్టి, మన చేతిలో ఉన్న వర్క్ని బట్టే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో కనుక ఉంటే ఇట్లాంటి క్లాస్ మీరు కూడా ట్రై చేయండి. నిజంగా ఇది రెడీ చేసినాకైతే అచ్చం బయట కొన్న దిండులాగే వచ్చింది. ఇగో చూడండి, అసలు ఎంత బాగుందో దిండు అయితే, చాలా మెత్తగా ఉంది, ఎంత చాలా బాగుందన్నమాట. క్లాత్ ఈ బొమ్మలు వచ్చేసి సేమ్ బేబీస్ పిల్లో మనం బయట కొన్న దానిలాగే ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఈ వీడియో మీకు ఎలా నచ్చిందని, ఎలా అనిపించిందని నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఈ పిల్లో వచ్చేసి రెడీ అయిపోయింది. మా పాపకు కూడా ఈ పిల్లో చాలా బాగా నచ్చింది. అదిగోండి చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఇంకా ఆ పిల్లో కోసం అయితే మా బాబు పాప ఇద్దరు కొట్టేసుకుంటున్నారు.